Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము డిసెంబర్ నెల 8వ తారీఖు. ప్రియదేవుని బిడ్డలారా, నేను మీకు క్షేమము కలుగు చేసెదను. లేవీయకాండం 26వ అధ్యాయము 6వ వాక్యము. దేవుడు ఒక విలువైన మాట మనతో చెప్తున్నాడు, నేను మీకు క్షేమము కలుగు చేసెదను. ప్రియదేవుని బిడ్డలారా, చాలామంది జీవితాల్లో క్షేమం లేక చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. దేవుడు అంటున్నాడు, మీకు క్షేమం లేకపోతే నేను కలుగు చేస్తాను. లేవీయకాండంలో ఈ మాట రాయడానికి ఒక ఉన్నతమైన ఉద్దేశం ఉంది. నీ కుటుంబాల్లో క్షేమం లేదా? నువ్వున్న ప్రదేశాల్లో నీకు క్షేమం లేదా? నువ్వున్న ఏరియాలో నీకు క్షేమం లేదా? ఏ రీతిగా నలుగుతున్నావో, ఏ రీతిగా నువ్వు బాధపడుతున్నావో నాకు తెలియదు. కానీ దేవుడు ఈరోజు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటో తెలుసా? నేను మీకు క్షేమము కలుగు చేస్తాను, మీకు నేను తోడుగా ఉంటాను. మీ విషయాల్లో దేవుడు నిత్యము తోడుగా ఉండడానికి, క్షేమంగా దేవుడు మీకు ఉండడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన అంటాడు, కింద మనం చదువుకుంటే, మీరు పండుకున్నప్పుడు ఎవడును మిమ్మల్ని భయపెట్టడు. చాలామంది పడుకున్నప్పుడు కూడా భయపడుతూ ఉంటారు. శబ్దాలకి, లేకపోతే చాలా పరిస్థితులకి, చాలా సౌండ్స్కి భయపడుతూ ఉంటారు. నిద్ర పట్టక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. చాలామంది అంటే చాలామంది కృంగిపోతూ ఉంటారు. దేవుడు అంటున్నాడు, నేను మీకు క్షేమాన్ని ఇస్తాను, మీకు తోడుగా ఉంటాను, మీకు అన్ని విధాలుగా మీకు నేను నడిపిస్తాను అని ప్రభువారు ఈరోజు ఈ వాగ్దాన్ని బట్టి చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, తర్వాత అంటాడు, దుష్ట మృగములను లేకుండా చేసెదను అంటాడు. ఏదైతే చీకటి శక్తులు, ఏదైతే ఇబ్బందులు, ఏదైతే ఆటంకాలు, దేవుడు అవి లేకుండా చేయబోతున్నాడు. స్తోత్రం కలుగును గాక. దేవుడు ఈ వాగ్దానం ద్వారా దేవుడు మీతో మాట్లాడుతాడు. క్షేమానితో పాటు, ప్రియదేవుని బిడ్డలారా, క్షేమంతో పాటు ఆయన అంటున్నాడు. రెండో మాట, ఆయన మీకు నిద్ర పడుతున్నప్పుడు మీరు ఎవరికి భయపడవసరం లేదు, మీకు నేను భయాన్ని ఇస్తాను అన్నాడు. రెండు. మూడోది, దుష్టముఖములు లేకుండా చేస్తాను అన్నాడు దేవుడు. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు చెప్తున్న విలువైన మాటను బట్టి మనం జాగ్రత్తగా మనం గమనించాలి. ఈ వాగ్దానం ఎంతో విలువైనది. భయపడొద్దు, దిగులు పడవద్దు. దేవుడు నీకు క్షేమాన్ని ఇస్తానంటున్నాడు. దేవుడు నీకు ఉన్నతమైన ప్రణాళికలో నడిపిస్తానంటున్నాడు. దేవుడు నిన్ను ఎంతగానో ఒక ఉన్నతమైన ప్రణాళికలో లేవనెత్తుతున్నాడు. అటువంటి దేవునికి మనం ఏమిచ్చి రుణం తీర్చలేం. క్షేమాన్ని ఇస్తానంటున్నాడు. అంటే నువ్వు పండుకున్నప్పుడు భయపడవసరం లేదంటున్నాడు.
ధైర్యం తెచ్చుకోమన్నాడు ఆయన. అంతేకాదు దేవుని బిడ్డ, ఆయన చెప్తున్న మూడో మాట ఆయన చెప్తున్నాడు, దుష్టుడు లేకుండా చేస్తాను నీ దగ్గర నుండి. స్తోత్రం కలుగును గాక. దుష్టుడు ఏ పెత్తనం చేస్తున్నాడో ఆయన దూరపరుస్తాను, లేకుండా చేస్తాను అంటున్నాడు. క్షేమంతో పాటు ఇన్ని ఆశీర్వాదాలు దేవుడు ఇస్తానన్నాడు, ఇన్ని దీవెనకరమైన పరిస్థితులు దేవుడు తీసుకొస్తా అన్నాడు. ఇంకెందుకు భయము, ఇంకెందుకు ఆలస్యం? ధైర్యంగా ఉండండి. దేవుడు ఆ కృప దేవుడు మనందరి జీవితంలో దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, నీ వందనములు, స్తోత్రాలు. ఇంతవరకు నీ బిడ్డలందరితో మీరు మాట్లాడారు అయ్యా, ఎంతోగానో బలపరిచారయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు అయ్యా. ప్రతి ఒక్కరిని పేరు పేరు చొప్పున అయ్యా నీ బిడ్డలందరినీ దీవించండి అయ్యా. మీరు ఇచ్చిన వాగ్దానం ఎత్తుపట్టుకుని ప్రార్థిస్తుండగా అయ్యా మీరు మాకు క్షేమాన్ని ఇస్తానన్నారు, అంతే కదయ్యా. అయ్యా తండ్రి నీకు స్తోత్రాలు. పండుకున్నప్పుడు అయ్యా తండ్రి ఏ భయపడక్కర్లేదన్నారు ప్రభా. అయ్యా మూడు దగ్గర మీరు మాతో మాట్లాడిన మాట అయ్యా దుష్టుడు ప్రభు మాకు దూరంగా ఉంచుతారన్నారు, లేకుండా చేస్తా అన్నారు. అయ్యా నీకేమిచ్చి రుణము తీర్చలేం అయ్యా. మా బ్రతుకు దినములన్నీ నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ అటువంటి కృపను ధన్యతను మాకు దయచేయండి అయ్యా. ఈ వాగ్దానం ఎవరైతే విన్నారో వారందరి జీవితంలో ఈ వాగ్దానాన్ని అయ్యా దాన్ని మీరు నెరవేర్చి అయ్యా నీ బిడ్డలందరినీ మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాను, వేడుకుంటున్నాను అయ్యా. ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరైతే బలహీనత బాధపడుతున్నారో వారిని స్వస్థపరచండి అయ్యా, మేలుతో నింపండి. ప్రతి ఒక్కరిని అయ్యా ప్రత్యేకమైన రీతిలో బలపరచి స్థిరపరచమని ప్రార్థన చేస్తూ వారికున్న ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు అయ్యా ప్రతి పరిస్థితులను యేసు నామములో అయ్యా మీరు తీర్చమని ప్రార్థన చేస్తున్నాను. బలపరచండి, మేలుతో నింపండి ప్రతి ఒక్కరినయ్యా. అయ్యా నీ పాదాల దగ్గర పెడుతున్న ఏ బిడ్డ అయ్యా తండ్రి అయ్యా ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రార్థిస్తూ దీవించుమని యేసు ఘనమైన నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.